ఆడ ఎక్స్పెరిమెంట్ చేసి సనకు కడదాం అనుకుంటే మీరు అన్ని మొత్తం ముడ్డలు కలిపేస్తున్నారు.
ఇట్లా వేసుకునేది ఇది ఇట్లా వేసుకునే మరి కట్టు దాదా, మరి కట్టు మరి.
అంత సీన్లో వాడికి కట్టుకోవాలని ఆశ ఉంది కాబట్టి అట్లా వేసింది.
టాప్ ఎట్లా ఎక్కింది?
తీసింది.
కుచ్చులు హైలైట్ గైస్, కుచ్చులు కుచ్చులు పెట్టేప్పుడు మంచిది కొంచెం
చీరలోని గొప్పతనం తెలుసుకో.
చెప్పు ఇప్పుడు.
సో గైస్ ఇట్లా
కూర సంగటల్లే నా కొంగు పట్టి పొంగులన్నీ లొంగ తీయరా అయ్యో.
ఇది ఇట్లా పెట్టి
లేదా ఇట్లకి ఇట్లా గుంజాలి ఇట్లా.
నుండి వచ్చినావురో నా కందికొండ, యాడ కొట్టుకొచ్చినావురో నీ కళ్ళు కొండ.
అబ్బా
పూస పట్టిరు.
అదే ఉష్పోయింది.
కొంగు కొంచెం భద్రం పిల్ల, కొంప ముంచేటట్టుంది.
అబ్బా మార్చింది, అయినా మార్చింది చూడు గైస్, మార్చింది చూడు. ఏయ్, మార్చింది సైడ్కి.
ఆ, ఆగు, ఆగు, ఆగు.
లష్కర్ పోరి చూడు, లాయిలబ్బ బుగ్గ చూడు.
పోపే.
Thanks thanks.
అయ్యా ఛీ.
ప్రేమగా పెంచుకుంటారా డార్లింగ్.
నీకు కడతానులే చీర, ఆమెకు కడతాడు. ఈమె ఎందుకు రెడీ అవుతుందో ఎవరికి అర్థమవుతలేదు. ఎరుపుకలందరూ మా దగ్గర. నువ్వెందుకే దా చీర చీర సెలెక్ట్ చేసుకోసానా? మళ్ళీ మళ్ళీ Sai కట్టడం అంటే నీ పెళ్ళికే ఇక డైరెక్ట్.
తెల్ల చీర కాదు.
నువ్వు నా టాపిక్ ఏమి వింటలేవు, పో వస్తుంది.
ఇది చెప్పి సావు.
ఇందాక మీ కన్సిలర్ రాసుకుంటుంది ఈడ, ఇంత పెండ లెక్క పడ్డది. వాడిని దా వాడు దీన్ని దాన్ని కన్సిలర్ అనకుండా కౌన్సిలర్ కౌన్సిలర్ అని అంటున్నాడు.
I want this.
ఆడు మ- ఇక తెలుగు రా,
అది కన్సిలర్ ఏడ దొరుకుతుంది? దుకాణంలోనో మెడికల్ షాప్లోనో అంట.
అక్క, ఈ కొత్త చీర
కట్టుకో.
ఏం మేము వేసుకున్నట్టు చెప్తున్నది.
మేకప్ వేసుకుంటాడంట ఆయన.
మేము అస్సలు అంత లేదు,
వేసుకుంటాడు, ఆడికి అలవాటే. ఒకప్పుడు అమ్మాయిలకి వేస్తుండే ఆడు జూనియర్, అదైంది జూనియర్ ఆర్టిస్ట్లకి వీడే మేకప్ వేస్తుండే.
అంత లేదు, మనం ఒరిజినల్.
హాల్లోకి వస్తుర్రు ఇక వాళ్ళు.
ఇగో పట్టుకో. దా.
దా చీర అంట.
అది ఇది
అరే అంతా లంగా తెచ్చుకో మళ్ళా, అట్లా ఉండదు.
లంగది పాయింట్ ఉంది. Thanks.
పాయింట్లో ఎక్కిపించుకుంటావా ఎట్లా గలీజ్గా అనిపిస్తుంది.
కన్నా ఈరోజు నేను బాగున్నానా?
వస్తున్నావు కన్నా.
సూపర్ గున్నవే, సూపర్ నాటి మరదల.
సారీ కట్టుకోరా.
నిన్న కూడా గా- వేరే అమ్మాయికి అదే చెప్పిండు, బాగున్నావు మస్తున్నావు అని. నీకు కదా సేమ్ చెప్పిండు.
సరే, రోజు ఒకళ్ళు చెప్తా కానీ
ఇగో ఈ పిల్ల వేసుకున్న టాప్ నాదే.
చెప్పు తీసుకొని కొడతా, అది నాది.
అరే ఆగు.
దెంగుతా.
ఇద్దరిది కాదు, ఆ దుకాణం ఉంది.
ఎప్పుడు అక్క రోలక్స్
దుకాణం పోందా కొన్నది పైసలు.
కొన్న తర్వాత వాళ్ళది ఉండదు.
ఆ, సన నీదంటే ఒప్పుకుంటాం కానీ స- సన వేసుకున్న డ్రెస్ నీదంటే మాత్రం ఒప్పుకోను నేను.
అది పైనకు, ఇది కింద ఉన్నది కిందికి.
సరే, ఆడెట్లున్నా
టాప్ చూడు ఎట్లా ఎక్కింది.
ఉమ్.
తీసింది.
అక్క ఒకసారి ఆపు, ఆపు చెప్తా.
ఫస్ట్ కట్టుకో ఒకసారి,
కట్ నేను ఎందుకు కట్టుకుంటా అక్క పిచ్చి పట్టిన.
కట్టుకోరా.
ఏం కావాలి?
ఎందుకు ఆపి ఏం చేసింది చెప్పరా?
వీడు కట్టుకుంటుండు.
అది ట్రైల్ అంటే వాడికి రాదు కదా.
Sai ఎందుకురా కట్టుకుంటున్నావు?
ఆ, ఆ, ఆ.
ఆగ కాదు కాదు.
గోషి కాదురా.
మీ అమ్మ గోసి మీ అవ్వ కట్టాలా? ఆగు మరి.
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ గురించి ఎలా నీకు గుట్కా వేసుకొని వస్తుంది.
అది చున్నీ, అది చున్నీ
అరే Sai, అరే
ఆగు, చున్నీ ఇది చున్నీ తెలుసు,
వస్తుంది,
నడతా నడతా వాళ్ళ అమ్మమ్మ
ఇది చున్నీ,
అది చున్నీ.
గుర్తు.
ఇది చున్నీ, ఇట్లా వచ్చింది చున్నీ.
ఆ చున్ని కాదు కొంగు అంటారు, చున్ని ఎందుకంటారు?
ఆగు, I mean ఇట్లా వేసుకున్నది ఇగో ఇట్లా.
ఆగి ఆడేమో ప్రయోగం చేస్తుంది.
కా ఈడుంది రా కుక్క.
ఆగే, ఇట్లా వేసుకునేది ఇది,
అరే కుక్క ఈడ ఇది
ఆగే మాడు ఆనే ఆడ ఎక్స్పెరిమెంట్ చేసి సనకు కడదాం అనుకుంటే మీరు అన్ని మొత్తం ముడ్డలు
అరే ఆగి ఆడేమో చేస్తాడు.
ఇట్లా వేసుకునేది ఇది, ఇట్లా
కలిపేస్తున్నారు.
అంత సీన్ వాడికి కట్టుకోవాలని ఆశ ఉంది కాబట్టి అట్లా వేసింది.
వేసుకునే. మరి కట్టు దాదా, మరి కట్టు మరి.
సనా ఇప్పుడు సిగ్గుపడుతుంది, ముక్కు పెద్దగా అయిందరా.
Sai నీకు అలవాట్లేనట్టు వేస్తున్నావేందిరా?
ఆ, మీ అవ్వ కట్టింది.
వాళ్ళ అమ్మమ్మ గుర్తుంది అరే Sai నీకు గుట్కా వేసుకొని వస్తుంది మొత్తం.
అరే వద్దక్క, మా మా అమ్మమ్మ కాల్ చేస్తుంది, కాల్ చేస్తుంది రా వద్దు
శివ శివ ఆగు. అరే రే
హెయిర్ బ్యాండ్,
ఎందుకు కాల్ చేస్తుంది?
శివ శివ అంటుంది సీదా.
హెయిర్ బ్యాండ్ ఉందా?
అప్పుడు అప్పుడు ఏమైంది తెలుసా, నేను అప్పుడు అప్పుడు నువ్వు లేవు వీడి లైఫ్లో, నువ్వు లేవు సనా, ఫీల్
అక్క, వద్దు ప్లీజ్ వద్దే.
అవును,
కావద్దు. అయితే ఫీల్ కాదు బొడ్డగుడు సనా.
చెప్పిన అనుకో మళ్ళీ మళ్ళీ యాష్ మీ తమ్ముడు మీద ఒట్టు, మీ తమ్ముడు మీద ఒట్టు.
అది సనా చెప్పకపోతే ఇంకెవరు చెప్తా సనా. యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళ అమ్మమ్మ Sai Sai గారిని అయితే వాళ్ళ అమ్మమ్మ ఏమంటుంది తెలుసా,
తమ్ముడు మీద ఒట్టాను కట్ చేయి. చెప్పిర్రు ఒకసారి.
నయనతార లవర్ అనుకొని ఏ చక్కా నడుపు బాబు కారు
లండను బాబు లండను బాబు ఇంటను డాలను నేను.
అరే నువ్వు కట్టుకుంటున్నావు ఏందిరా?
ట్రయల్ ఏమన్నావు కదా,
ట్రయల్ నన్నురా.
కర్రీ బంద్ చేయ బంద్ చేయమని అది
బంద్ చేసాను.
ఆ పిల్లలకి చెప్పిన జోక్ ఏం లేదు.
బంద్ చేయి, అయింది, అది అదే వేసుకో,
నిన్నది కానీ వద్దు. ఏ అమ్మ చూచు అన్నావు అనుకో.
చెంప పగులుతుంది అంటుండు.
బల్లి బల్లి
అది లంగలేంది ఎట్లా కడతారు రా హౌలే, ఈ లంగ ఎతికేసరికి నా పానం బయటట్టుంది.
లంగాలే.
అయిపోయింది. లంచి లేదు ఇక్కడ లంగా కాదు, లంగా లేదు.
ఆ, అయిపోయిందా? ఏమైపోయింది?
నేను అసలు హెల్ప్ చేయ ఇంత కూడా.
చెయ్యకు.
Sai నువ్వు చేయాలా?
ఏంది కుచ్చులు వస్తున్నావు తమ్ముడు? ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు,
పల్లకీలు తెద్దాము పెళ్లి పూర్తి చేద్దాము, పల్లకీలు తెద్దాము పెళ్లి పూర్తి చేద్దాము.
నీకు పర్ఫెక్ట్గా కొట్టిండంటే వాడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు.
ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే.
ఎంట కూడా కోస్తున్నాడు.
అయ్యో వెనకాల కూడా వస్తున్నాడు మొత్తం.
ఇప్పుడు ముంగట తిరగాల?
ఆ తిరుగుతున్నాడు, కష్టపడి కట్టబడి కథలు తెగద్దు వెనక.
ఏమనేమా, నేను పదకొండు కుచ్చులు,
పదకొండు కుచ్చులు అంటున్నా,
పదకొండు.
ప- పద్నాలుగు కుచ్చులు I mean అట్లా.
ఓకే,
అరే ఎన్ని చుడతావురా
పద్నాలుగు అట్లా
ఇంకో చీరకి వాడు రెండు చుట్టూ తిప్పుతున్నాడు నన్ను.
తిప్పు తిరుగు మరి ఆడికి వచ్చా ఏమన్నా?
ఓకే.
ఇగో
Sai? ఒకటే చుట్టూ
ఏ అన్డెడికేషన్ ఫెయిల్ రా.
ఆగు ఆగు ఆగు, నువ్వు దీనికి నువ్వు నువ్వు ఏం చేయకుండా ఇటు
అయ్యో
పద్నాలుగు కుచ్చులు అంటుండే గైస్, పద్నాలుగు కుచ్చులు పెడతాడని మాకు తెలియదు సనా. అసలు నైన్ తరగతి మొడ్డ మీద తెలియదు, ఎందుకంటే దానికి అంత సినిమా లేదు కాబట్టి.
వాళ్ళ శారీ కట్టుకుంటుంటే నాదెందుకు వచ్చింది
అక్క కొంగు రాదా? అక్క కొంగు రాదా కిందకి?
కిందకి ఎట్లా అరే
అయ్యో
Sai?
సిక్కులు ఎట్లా చేస్తావు సుల్లిగా కుచ్చు సిక్కులు అట్లా కుచ్చులు ఎట్లా
ఆగు, కుచ్చులు అదే ఆగు.
అసలు లెఫ్ట్ సైడ్ అయ్యో లెఫ్ట్ హ్యాండ్కి ఇది రాదు.
ఏ
వాళ్ళు లెఫ్టే.
ఏ ఇటే వస్తుంది.
ఆగే.
ఇది పట్టు
మొత్తం సడన్ బలవంతం చేస్తున్నారు అందరు కలిసి పాపం. ఈ కుచ్చులు హైలైట్ గైస్, కుచ్చులు కుచ్చులు పెట్టేప్పుడు మంచిది కొంచెం.
చీరలోని గొప్పతనం తెలుసుకో.
గాయత్రి గారు మా కెమెరామెన్.
కాదు
అయ్యో కొంగిద్దాడా?
అవునా, ఆ కాలంలో అట్లా. అరే ఆడు పద్నాలుగు కుచ్చులు అంటే పద్నాలుగు రాకపోతే ఇప్పుడు ఇప్పుడు తింటారు, ముందే చెప్తారు. చెప్పు రే, పద్నాలుగు కుచ్చులు రాకపోతే
ఖరాబ్ చేయకూడదు, పద్నాలుగు కుచ్చులు రావాలి.
ఇట్లా పెట్టరా కెమెరాకి నీ ఫేస్ కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఇంత డెడికేషన్ చేసినప్పుడు మళ్ళీ చెప్పు ఏమన్నా ఇట్లా ఇట్లా ఫస్ట్ స్టెప్స్ చెప్పవా?
సో ఇట్లా స్టెప్స్
అరే అబ్బాయిలు నేర్చుకుంటారా చెప్పు.
వన్ టూ త్రీ అని చెప్పు.
సో గైస్ అని చెప్పు ఇప్పుడు.
సో గైస్ ఇట్లా
కూర సంగటల్లే నా కొంగు పట్టి పొంగులన్నీ లొంగ తీయరు. అయ్యో
నా జీవితంలో ఎప్పుడు చూడలేరా ఇట్లా చీర కట్టడు.
ఆగే పద్నాలుగు కుచ్చులు కావాలా? డబల్ డబల్ కుచ్చులు పెట్టు.
మరి మరి ఇట్లా మరి మరి ఉండు పద్నాలుగు కుచ్చులు.
సైడ్ ఇట్లా ఇట్లా
ఇది ఇట్లా
అరే ఆగురా, నీ ఇష్టం, నీకు ఎందుకు ఎర్రిపుక?
ఇల్లుండు ఇల్లుండు నువ్వు
ఇక్కడ నువ్వు పర్ఫెక్ట్గా కట్టకపోతే
అరే ఆగు ఎర్రిపు. అరే నువ్వు నీకు ఎందుకు ఎర్రిపుక? వాడు ప్రేమతో కడుతున్నప్పుడు
ఆయ్.
అట్లా గోషద్దు గోషద్దు.
అట్లా వద్దురా. అరే ప్రేమతో కడుతున్నా గోసొచ్చు కదరా నీకు.
గోషి కడతా మరి అంటే వెనుక మరి
అరే అంత ప్రేమతో కడుతున్నప్పుడు కథలు తెంగద్దు Sana.
ఏం చేసినా చేయించుకో.
వేరే అమ్మాయిలకు ఎంతమంది తెలుసా, చాలా మంది. నువ్వు మొన్న అబ్బా
గిల్లితే గిల్లించుకోవాలి అన్నట్టు ఏం చేసినా చేయించుకోవాలి.
ఏంది నువ్వు చేస్తున్నావు, కొలుతున్నావారా?
కాదు కింద పోతుంది ఇది.
అబ్బా పైన సక్కలేదు కింద పోతుందంట గైస్. ఇది జరుగు నా కెమెరా కడ్డం, పైన సక్కలేదు కింద పోతుందంట.
అరే
వావ్ బాగా చేసింది నాగే. ఇది టెక్ ఇది సింపుల్ టెక్నిక్. Two minutes. అబ్బా వాచింది, అయినా వాచింది చూడు గైస్, వాచింది చూడు.
ఇది
ఏయ్ వాచ్ సైడ్కి
ఆగు ఆగు ఆగు
లష్కర్ పోరి చూడు, లాయిలబ్బ బుగ్గ చూడు.
నీ కాళ్ళు పడితే ముట్టించుకోవాలని ఇదే అది అంటున్నావు కదా. చెప్పు చెప్పు. అబ్బా అబ్బా
అయ్యో ఉష్పోయింది కన్నా, అదే ఉష్పోయింది.
ఊస పడుతురు
నువ్వు బుక్కుందన్నావు
ఇది
కొంగు కొంచెం భద్రం పిల్ల, కొంప ముంచేటట్టుంది.
ఒకటి ఇట్లా పైన రా, వన్ వన్ స్టెప్ ఏ స్టైల్గా వన్ స్టెప్.
స్టైల్ అయ్యి అట్లా వన్ స్టెప్ ఇప్పుడే ఎద్దురా, ఇప్పుడు జారిపోతుంది అది, ముందే జారిపో జారగొట్టుకుంటున్నాడు ఉన్నాడు అని.
మరి మరి మరి
కుచ్చులే అరే ఇక్కడ కుచ్చులే రాడు కింద సెట్ చేయడానికి పోయింది ఇష్టం, అది వాడి ప్రేమ. చీర చీర తమ్ముడు కింద సెట్ చేయవా?
సరే కింద స్టెప్.
ఒక పిల్లి చేయడానికి.
అరే సుల్లిగా నువ్వు ఇటు ఎక్కి అటు అటు సెట్ చేస్తావు.
ఏ మళ్ళా కడదా, మాకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అరే మంచిగానే వచ్చింది, కరెక్టే రా
ఖరాబ్ చేస్తున్నారు
కాదా ఏదో
కుక్క.
అంతా.
కష్టపడి కట్టిండే పాపం. అరే మళ్ళా నారా, అరే మళ్ళా చూడాలరా దరిద్రం.
ఏయ్ ముయ్
ముయ్యా. సో నువ్వు ఫ్యాన్స్కి సకా చెప్తలేవు అబ్బాయిలకి, అబ్బాయిల లవర్కి చీర కట్టాలంటే ఫస్ట్ చెప్పు, అడ చెప్పు ముందుగా చెప్పు, కొంగు ఇట్లా అడాలి అట్లా చెప్పవా?
చెప్తా. అయ్యో అటు పట్టుకో అటు పట్టుకో అటు పట్టుకో. అయ్యో ఇట్లా చుట్టాలా?
అటు చెప్పు ఫ్యాన్స్కి, చెప్పొద్దు వాడు ఇష్టపడేటట్టు నీకెందుకు ఏంది?
ఎందుకు చెప్తున్నావు?
సరే.
అరే చెప్పు చెప్పు ఇట్లా కుచ్చులు పెట్టాలంటే ఎన్ని కుచ్చులు బ్రో?
అయ్యో ఇట్లా కుర్చీలు పెట్టి చుట్ట చుట్టాలి పద్నాలుగు, లేకపోతే తిప్పేయాల.
కొంగు కొంచెం భద్రం పిల్ల, కొంప ముంచేటట్టుంది.
కట్టడం కంటే ఇప్పడం ఈజీ కదా.
ఇట్లు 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 ఎనుకోండి.
మరి మేము
మే మీరు మరి
కానీ Sai ఇప్పడం కాదు, కట్టడం కంటే ఇప్పడం ఈజీ కాదు చెప్పు.
అక్క మీరు ఖరాబ్ చేస్తారు మంచిగా.
ఆగా డెడికేషన్ తో కడుతుంటే మీరు
అసలు ఈ మాట నేను
ఆ మాట వినడం కాదు, పక్కన పెడితే ఆడు ఏమో చేస్తున్నాడు ఆగుద్దు.
అస- అసలు ఎగ్జాక్ట్ గా ఫోర్టీన్ కావాలి కదా కుర్చీలు.
ఫోర్టీన్ కుర్చీలు రావాలా?
ఒకటి
నీది కనిపిస్తుంది.
మూడు
ఆ? గట్టిగా మాట్లాడవా? గట్టిగా గట్టిగా.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఐదు అంట, ఆరు ఏడు ఎనిమిది మిగతా మిగిలింది సన వాళ్ళ సనకిస్తావా?
పదమూడు, పన్నెండు పదహారు
పదహారు వచ్చినాయి సార్.
ఇరవై వచ్చినాయి.
అచ్చుడేం లేదు, కూర్చులే.
కొంచెం మంచిగా పట్టుకో.
లేదంటే కూర్చుడే అంటే గాయస్ ఏం మాట్లాడుతుండు సుల్లిగాడు.
కాదు, పన్నెండు తర్వాత పదహారు, పదహారు తర్వాత ముప్పై రెండు.
అది కాదు, వచ్చుడే లేదు కూర్చుడే.
అడు చూడు, అడు చూడు.
ఆ మీదకి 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 ఎందుకు వస్తున్నావు?
తప్పు ఏమున్నదబ్బా?
నేను మంచిగా మంచిగా ఇట్లనే కడతాను.
లాగ్ అవుతుంది Sai, నువ్వు ఫ్యాన్స్ కి సరిగా చెప్తావు, చిరాకు తెప్పిస్తున్నావు.
నాకు చెప్పరాదు గాయస్, తప్పలేదు నాది.
ఇట్లా పట్టురా, ఇట్లా పట్టు.
చీర కడితే పెద్ద పెద్ద
ఇగో ఇది ఉందా నీ చెయ్యి? ఇట్లా పట్టు, ఇట్లా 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 అను.
అంతేగా అంతేగా.
అట్లా అట్లా అనాలా?
ఇట్లా పట్టుకో. మరి కోపం తెప్పిస్తే.
క్యూట్ గా అట్లా పిలుచుకుంటారు కదా,
ఆ, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి.
మళ్ళీ నా డైలాగ్ ఇచ్చులేదు కూర్చో.
ఇగో కుచ్చులే సీదా, ఇగో కుచ్చులే.
ఇప్పుడు కూర్చో, పైకి కూర్చో.
అరే అట్లా ఎట్లా పెట్టించుకుంటున్నావు? ఆ చెయ్యి నాకు ఇయ్యగా నేను పెట్టుకుంటా అంటే అనొచ్చు కదా సనా?
ఎందుకు?
ఆ, చూసా?
ఆ, ఇప్పుడు ఇది
ఇది ఇట్లా పెట్టి
లేదా ఇట్లకెళ్ళి ఇట్లా గుంజాలి ఇట్లా.
యాడ నుండి వచ్చినావురో నా కందికొండ, యాడ కొట్టుకొచ్చినావురో నీ కళ్ళు కొండ.
అరే అరే ఇది మరీ టూ మచ్ కట్టించుకుంటుంది గాయస్. అమ్మ
నేను ఆంటీని కాదు.
Fashion Sai, one step లెగ్గు.
ఇట్లా.
ఇట్లా వన్ సైడ్ రా.
గైస్ ఒకసారి చూడండి.
Sai ఫైనల్
అయిపోయిందా? ఇంకేమన్నా సెట్ చేయాలి? కింద సెట్ చేస్తావా ఏమన్నా?
ఆ, ఇక.
ఆ, సెట్.
మా అమ్మ సెట్
లోపల నుండి లంగా గుంజకురా.
అరే అరే అరే
ఇటు మీద పట్టుకో కొద్దిగా.
ఆ, పట్టుకున్నా.
కింది కింది.
అరే సీరియల్ చూసి ఆ, కాదు, రీల్స్ లలో చూసి నేర్చుకున్నావు కదా కిందకి ఇట్లా సెట్ చేయాలని. అసలు కింద సెట్ చేయలే, అవసరమే లేదు ఈ చీరకి.
ఏంది ఇంత- ఇంత పొత్తు పెట్టింది లోపల.
కూర్చాడు.
ఆ, బాగుంది బాగుంది.
బాగాలేదా? బాగాలేదా?
ఫైనల్లీ గైస్ మా చీర
అమ్మో నీ జిమ్మడ.
బాగుందిరా.
లేకపోతే దా- దా- దీని దవడలు అరే ఇప్పుడు
అమ్మ, అట్లా ఇట్లా ఇట్లా ఇటు.
అబ్బా.
ఏ
చెక్కు. అరే, ఇప్పుడు ఏంది పోయి వంట చేసుకుని అన్నం వేసుకుని కూర వేసుకుని రావాలా?
ఇట్లా కొట్టు.
అదే పనికి వస్తలేదు.
చీర కనిపించి కచ్చరగా ఒకరు.
ఇట్లా అమ్మ, కొద్దిగా మంచిగా ఉంటుంది.
చూసుకో చూసుకో. ఆ! అరే
అసలు ఏం చీర లేదు.
ఆ, అంతే చీర
ఇగో, పోపే.
కానీ బాగానే కట్టిండు.
Thanks thanks.
అయ్యా, ఛీ.
ప్రేమగా పెంచుకుంటారా డార్లింగ్.
అట్లా కట్టిండు కానీ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పట్లేదు.
చాలా వాడికి చాలా ఉంది experience.
లేదు, నాకు ఉంటే మంచిగా కడుతుంది ఇంకా.
సర్లే గాయ్స్, ఫైనల్ చీర కడుతూనే ఉంటాడు, ఇప్పుతూనే ఉంటాడు. అరే, అరే, లాస్ట్ ఇప్పడం ఈజీగా కట్టాడు.
ఏ, ఇదిగోరా ఇప్పుడు మా పిల్ల.
ఆ? ఇదా ఇప్పుడు ఏంది, నువ్వు రాజభట్టుడువా?
ఇటు పెట్టు.
అరే, నువ్వు రాజభట్టుడే కదా.
ఇట్లా పెట్టు ఆ.
గైస్.
ఫైనల్లీ దీన్ని మొడ్డ కొట్టిపోయింది గైస్. చీర కట్టమంటే చీ- దీనికి చీర అంతా
మంచి వచ్చింది, మంచి వచ్చింది అంతే.
సో గైస్, మొడ్డ లెక్కన ఉంది.
పద్నాలుగు కుచ్చులు, పదిహేను కుచ్చులు వచ్చినాయి, గుర్తుపెట్టుకో.
ముప్పై రెండు.
ఆ, మీ అమ్మ చుట్టూకి వచ్చినాయి, ఇట్లా ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా.
పన్నెండు తర్వాత పదహారు అన్నాను.
వాళ్ళ అమ్మ జోలికి లేదు. వాళ్ళ అవ్వలు ఏమన్నా నాకు గుట్కా తింటది.
ఏ!
గుట్కా తిని Sai సరే గైస్, మా ఫైనల్ అయితే చీర కట్టేసి ఎట్లుందో కామెంట్లో చెప్పుర్రి. సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.